యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఈ మధ్య కొంతకాలము ఒక టూ వీక్స్ గ్యాప్ రావటం జరిగింది. దేవుని మహాకృపను బట్టి నా చెయ్యి ఫ్రాక్చర్ అయింది, మళ్ళా ఎప్పట్లాగైంది. So I become free. So దేవుడు నాకు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. చాలామంది అనుకుంటారు David Paul రోజు కెమెరా ముందు కూర్చొని రోజు మాట్లాడుతుంటాడని. నేను రోజు మాట్లాడను. టూ మంత్స్కి ఒకసారి నేను స్టూడియోలో కూర్చొని కెమెరా ముందు మాట్లాడతాను. ఆ టూ మంత్స్కి ఎన్ని వీడియోస్ కావాలనో అన్ని వీడియోస్ నేను షూటింగ్ చేస్తాను. టూ డేస్ టైం స్పెండ్ చేసి రెండు నెలలకు ఒకేసారి వీడియో చేస్తాను. అంటే ఒక అరవై వీడియోస్ ఒకేసారి నేను షూటింగ్ చేస్తాను. అంటే ఇది ఎందుకు చెబుతున్నా అంటే చాలామంది కామెంట్స్ పెడుతుంటారు, నీకేం పని లేదా, రోజు కెమెరా ముందు కూర్చుంటావా? I don't have that much time to sit every day before the camera. ఆ కెమెరా ముందు కూర్చునే టైము డైలీ లేదు. సో ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో అంత్య దినములలో ఏమి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు, తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త సమస్త వచ్చినప్పుడు సమస్తులను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. ముప్పై రెండవ వచనంలో, అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడదురు. గొప్పవాడు గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరు పరచునట్లు ఆయన వారిని వేరుపరచును. తన కుడివైపున ఉన్న గొర్రెలను ఎడమ వైపున ఉన్న మేకలను నిలువబెట్టును. ఇక్కడ రాయబడింది. ఇక్కడ రాయబడినటువంటి మాట, తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా ఆయనతో కూడా అనేటువంటి పదాన్ని మనం చూస్తున్నాం. ఆయనంటే తండ్రి అయినటువంటి దేవుడు కూడా రెండో రాకడలో వస్తాడని రెండు లేఖనాలు లేఖనములు రాయబడినాయి. కొన్నిసార్లు మనము చాలా చోట్ల బైబిల్లో ప్రభు చెప్పినటువంటి మాట, మనుష్య కుమారుడు ఎలా వెళ్తున్నాడో అలాగే వస్తాడు, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద మనుష్య కుమారుడు వచ్చినప్పుడు నేను విశ్వాసిని కనుగొనుదునా. చాలామందికి కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. అవి ఏమనగా, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వస్తాడా అనేటువంటి సందేహం కూడా ఉంది. ఆయన భూమి మీదకి వస్తాడని బైబిల్లో ఎక్కడ వ్రాయబడలేదు, కానీ ఆయన వస్తాడు అన్నది వాస్తవం. ఆయన మధ్యాకాశమునకు వస్తాడు. ఆ వచ్చేటప్పుడు తండ్రితో కూడా వస్తాడు, తండ్రితో కూడా వస్తాడని వ్రాయబడింది. ఇంకొక లేఖనం తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో, సహోదరులారా, నిరీక్షణ నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియ తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఇక్కడ క్రీస్తునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మొదటి లేఖనంలో ఆయన తండ్రితో కూడా, మనుష్య కుమారుడు ఆయనతో కూడా వచ్చును. రెండో లేఖనంలో క్రీస్తునందు నిద్రించినటువంటి వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. దేవుడు అనగా పరలోకంలో ఉన్నటువంటి తండ్రి క్రీస్తు ప్రభువారితో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఇప్పుడు క్రీస్తు ప్రభువారితో కూడా వెంట పెట్టుకొని వచ్చును అంటే నిద్రించిన వారు భూమి మీద నిద్రించిన వారు సమాధులలో ఉన్నటువంటి వారిని కాదు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు, ఈ సిలువ వేయబడినప్పుడు ఎవరైతే నిద్రించినటువంటి వాళ్ళు లేపబడి ఉన్నారో ఆ లేపబడినటువంటి పరిశుద్ధులు ఎక్కడైతే పరదేశిలో ఉన్నారో వారిని వెంట పెట్టుకొని వస్తాడు ఆయన. ఆయన వెంట పెట్టుకొని వస్తాడు. దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. చాలామంది అమెరికాలో కొంతమంది, బయట కంట్రీస్లో కొంతమంది యొక్క సిద్ధాంతం ఏముందంటే క్రీస్తు ప్రభువారి యొక్క రాకడ మొదటి శతాబ్దంలోనే వచ్చిపోయినది అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి వాళ్ళు ఆధారాలు కూడా చూపిస్తారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో అప్పుడు మీరు కొండల మీదకి పారిపోవును, యుద్ధములు వచ్చును, భూకంపములు జరుగును, రాజ్యం మీదకి రాజ్యం వచ్చును, అవన్నీ కూడా చూపిస్తారు. ఒకవేళ గిన క్రీస్తు ప్రభువారు అప్పుడే గిన వచ్చి ఉంటే అప్పటికి మళ్ళీ క్రొత్త నిబంధన గ్రంథము వ్రాయబడలేదు. రెండవది, క్రీస్తు ప్రభువారు అప్పుడే గిన వస్తే యేసు ప్రభువారు శిష్యులు కూడా ఆయనతో కూడా వెళ్ళిపోవాలి. ఇంకొక లేఖనం లేఖనమును వాళ్ళు ఎలా తప్పుగా అపార్థం చేసుకుంటారంటే, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో ఆయన రాజ్యము బలముతో వచ్చినప్పుడు మీరు మరణము రుచి చూడరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ మాటను తీసుకొని వచ్చి యేసుప్రభు వారి యొక్క, ఒకవేళ యేసుప్రభు వారి యొక్క రాజ్యము గిన రాకుంటే వాళ్ళు ఇంకా బ్రతికి ఉండాలి. ఆయన చెప్పబడినటువంటి ఆ మాట ఎక్కడంటే పెంతుకోస్తు పండగ దినమున మూడు వేల మంది బాప్తీసం పొందినప్పుడు ఆయన రాజ్యం స్థాపించబడినటువంటి మాట అది. రాకడ గురించి చెప్పబడింది కాదు. అయితే క్రీస్తు ప్రభువారు వస్తాడని ఆదాము నుంచి ఏడో వాడైనటువంటి హానోకు కూడా ఒక ప్రవచనం చెప్పాడు, క్రీస్తు వస్తాడు అని. యూదా పత్రిక పద్నాలుగు పదహైదు వచనముల్లో ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచి ప్రవచించి ఇట్లా నేను, ఇదిగో అందరినీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారిని భక్తిహీన క్రియలన్నిటినీ గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చేసిన కఠినమైన మాటలను గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరిహారముతో వచ్చును. చూశారండి, ఇక్కడ ఏమన్నా హానోకు ఆదాము మొదలుకొని ఏడో వాడైనటువంటి హానాకు హానోకు ముందుగానే చెప్పాడు. ఏమనంటే ఆయన వేవేల కొలది పరిశుద్ధులతోటి కూడా వచ్చును. ఎవరికి? భక్తిహీనులకు తీర్పు తీర్చటానికి, కఠినమైన క్రియలను గుర్చి వారిని ఒప్పించుటకు ప్రభువు వస్తాడని ఎక్కడ వ్రాయబడింది? ఆదాము కానించి మొదలుకొని ఏడవ వాడైనటువంటి హానోకు ముందుగానే క్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ గురించి చెప్పాడు. ఎలా వస్తాడంటే వేవేల కొలది పరిశుద్ధుల పరి పరివారముతో వచ్చును. ఇక్కడ ఇంగ్లీష్లో the Lord come with ten thousand of his saints అని ఉంది. పదివేల కొలది. ఇక్కడ తెలుగులో వేవేలు, ఇంగ్లీష్లో పదివేలు అని వ్రాయబడింది. దీని అర్థం ఏంటంటే వేవేల కొలది పరిశుద్ధులతో, వేవేలు అంటే లెక్కింపబడినటువంటి పరిశుద్ధులతో ఆయన వస్తాడని వ్రాయబడి ఉన్నది. రెండో విషయం, ఆయన వచ్చినప్పుడు ఏమి జరుగుతుందంటే, ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే నిద్రించిన వారు మొదట లేచెదరు. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనంలో, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవపు పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటకు వచ్చేదారు. ఆయన వచ్చినప్పుడు ఇద్దరు వస్తారు. నిద్రించినటువంటి వారు వస్తారు, నిద్రించనటువంటి వారు వస్తారు. మేలు చేసిన వారు వస్తారు, జీవపు పునరుత్థానము కొరకు వస్తారు. కీడు చేసిన వారు కూడా వస్తారు, తీర్పు పునరుత్థానమునకు వస్తారు. క్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో వచ్చినప్పుడు నిద్రించిన వారు మొదట లేస్తారు. ఆ నిద్రించిన వారిలో మొదట లేసేది పరిశుద్ధులు లేస్తారు, అపవిత్రులు ఇద్దరు లేస్తారు. చాలామంది అనుకుంటారండి, పరిశుద్ధులు వరకే లేపబడతారు, అపవిత్రులు లేపబడరు అనుకుంటారు. లేదు, అది అబద్ధం. లేఖనము ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతుంది. ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలంలో సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవపు పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటకు వచ్చారు. అంటే మనకి ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా వస్తారు. ఇంకొక లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో, ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక అంత్య దినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. అంత్య దినమున వాణ్ణి లేపుటయే తండ్రి యొక్క చిత్తమై ఉన్నదని ప్రభు చెప్పాడు. చాలామంది సంవత్సరానికి ఒకసారి ప్రభురాత్రి భోజనం తీసుకుంటారు, ఆరు నెలలకు ఒకసారి ప్రభురాత్రి భోజనం తీసుకుంటారు. ప్రభు చెప్పినటువంటి మాట, నా శరీరము తిని నా రక్తము త్రాగినటువంటి వారిని నేను అంత్యదినమున లేపెదను. మీరు చూడండి, ఈ మహానగరంలో మహామాయగాళ్ళు, జంట నగరాల జోబు దొంగలు, still they don't have salvation. వాళ్ళు నెలకొకసారి ప్రభురాత్రి భోజనం ఇస్తుంటారు, సంవత్సరానికి ఒకసారి, జనవరి వస్తే ఇస్తారు. అలా బైబిల్లో లేదు. ఒకవేళ అలా తీసుకుంటే అంత్యదినమున నీవు ఖచ్చితంగా లేపబడవు. ఆల్రెడీ తీసుకున్న నీవు కూడా అవి సరైన సంఘాలు కాదు, సత్యము కాదు, నీవు రక్షణలో లేవు. నలభై వచనంలో, కుమారుని చూసి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు. అంత్యదినమున వాణ్ణి లేపుదును. తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఒక వ్యక్తి క్రీస్తు ప్రభువారి యొద్దకు రాగలడు. ఒకవేళ తండ్రిగిన ఆకర్షించకుంటే ఏ వ్యక్తి కూడా రాడు. తండ్రి, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ప్రతి మానవుణ్ణి క్రీస్తులో ఏర్పరచుకున్నాడు, క్రీస్తులో పిలిచాడు, క్రీస్తులో ప్రేమించాడు, క్రీస్తులో సమాధానపరిచాడు, క్రీస్తులో మనకు రక్షణ ఇచ్చాడు, క్రీస్తు ద్వారా మనకు పరలోకానికి చేరుస్తున్నాడు. ఆ క్రీస్తు ద్వారానే అంత్యదినమున వారందరినీ లేపును, అంత్యదినమున వారందరినీ లేపును. ఆ క్రీస్తు ద్వారానే అందరికీ తీర్పు తీర్చబడును. మేలు చేసిన వారికి కీడు పునరుత్థానమును, మేలు చేసినటువంటి వారికి జీవపు పునరుత్థానమును, కీడు చేసినటువంటి వారికి కూడా తీర్పు ఉన్నది, తీర్పు అను పునరుత్థానం ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తున్నది. మరి ఒక లేఖనం చూసినట్లయితే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును.
చాలామంది ప్రార్థనకు వెళ్తారు, బాప్తిసాలు తీసుకున్నారు, రక్షణ లేదు. ఇప్పుడు వాళ్ళని అంత్యదినాన్ని లేపుతాడా? మీరు ఆలోచించండి. ఒకవేళ బైబిల్ ఎప్పటికీ అబద్ధం కాదు. బైబిల్ ఇప్పటికి కాదు, రెండు వేల సంవత్సరాల క్రితము ఏ వాక్యమైతే వ్రాయబడి ఉన్నదో ఈ గ్రంథము శాశ్వతముగా ఉండేది. రేపు తీర్పు దినమున కూడా ఈ గ్రంథమును పట్టే దేవుడు తీర్పు తీర్చేది. ఆయన చెబుతున్నాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని వానిని అన్నాడు. ఇక్కడ వానిని మాత్రమే లేపుతాడు. ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగనటువంటి వ్యక్తిని ఆయన లేపడు, లేపలేడు కూడా. అందుకని చాలామంది వెళ్తుంటారు, ప్రార్థనకు వెళ్తుంటారు, కానీ వాళ్ళు బాప్తీసం పొందటానికి ఆలస్యం చేస్తారు, ఆలస్యం చేస్తారు. అందుకే బైబిల్లో ఉంది, ఇంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేసిన ఎలా ఎలాగూ తప్పించుకుందువు అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానం ఉన్నదని లేచునని నేనెరుగుదును అనెను. ఉదాహరణకు లాజరు చనిపోయినప్పుడు ఆ మార్త ప్రభుని అడిగాను, అయ్యా మళ్ళీ నువ్వు అంత్యదినమున పునరుత్థానం ఉన్నదని మేము ఎరుగుదుము. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు, నువ్వు నమ్మినట్లయితే దేవుని క్రియలు నువ్వు చూస్తా ఉన్నప్పుడు వీరికి అర్థమైనది ఏంటంటే అంత్యదినమున పునరుత్థానము లేచునని ఎరుగుదున్నా నేను. అంటే వారందరికీ కూడా తెలిసింది అంత్యదినమున పునరుత్థానము ఉన్నదని. మరి ఒక లేఖనం చూసినట్లయితే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనంలో, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. బూరలంటే చాలామంది మన చెక్కలతో తయారు చేసే చేయబడినటువంటి బూరలు కాదు. పరలోకంలో చెక్కలతో తయారు చేయబడిన బూరలు కానీ ఏముండవు. బూర అంటే అర్థము స్వరమును బూర అంటారు, స్వరమునే శబ్దమునే బూర అంటారు. అయితే ఆయన వచ్చినప్పుడు పరలోకం నుండి ప్రభువు దిగి వచ్చినప్పుడు, పరలోకం నుండి ప్రభు భూమి మీదకి రాడు. పరలోకము నుండి ప్రభు మధ్యాశ మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు క్రీస్తునందు ఉన్నటువంటి వారు, నిద్రించిన వారు మొదట లేతురు.
తర్వాత విషయం ఏంటంటే, మూడో విషయం ఏంటంటే, నిద్రించిన వారు లేపబడిన తర్వాత సజీవులు ఏమవుతారంటే మార్పు చెందుతారు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదైదో అధ్యాయము యాభై ఒకటో వచనం, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించుచున్నాము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగెను, అప్పుడు మృతులు అక్షయముగా లేపబడదురు, మనము మార్పు పొందుదుము. ఇప్పుడు సజీవులంతా మార్పు చెందుతారు, అక్షయమైనటువంటి వ్యక్తులుగా లేపబడతారు. క్షయమైనదిగా చనిపోయినది అక్షయమైనదిగా లేపబడింది. చాలామంది అంటారు గాలి గాలిలోనే వెళ్ళిపోయిందండి, అసలు మనుషులకు మృతులకు పునరుత్థానము అంటే నిద్రించిన వానికి పునరుత్థానం లేదు, నీవు చూసావా అని చెబుతారు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయంలో, ఓ అవివేకి, నీవు విత్తుచున్నది అది చచ్చితేనే కానీ బ్రతకదు. మనము చూసామా? మనము గోధుమలు కానీ వడ్ల గింజ కానీ ఏ గింజ కానీ భూమిలో విత్తినప్పుడు అది చచ్చితేనే కానీ పునరుత్థానము పొందదు, అది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు. మనం విత్తేది విత్తనములు విత్తుచున్నాము, కానీ అది ఆ విత్తనములలో నుంచి జీవం వస్తుంది. అలాగే మనము నిద్రించినప్పుడు క్షయమైనది అక్షయమైనదిగా లేపబడును. ఒక మనము తినేటువంటి గింజకే అంత శక్తి ఉంటే తన స్వరూపమందు తన పోలికెందు సృష్టించిన మానవుణ్ణి మానవుడు లేపబడతారు. చాలామంది అంటారు నో, లేపబడరు. ఎవరంటే చెప్పింది ఖచ్చితంగా సజీవులు మార్పు చెందుతారు. నాలుగో విషయం ఏంటంటే ప్రతి మనుషుడికి తీర్పు ఉన్నది. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, దేవుని ఎదుట సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షముతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టి చెప్పునదేమనగా. చూసారా, ఎవరికి? సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు యేసు ఎదుటను. సజీవులను కానీ మృతులు కానీ నిద్రించినటువంటి వాళ్ళు లేపబడిన తర్వాత వారు అక్షయమైనదిగా మార్చబడిన తర్వాత ఇక్కడ మృతులు ఉంటారు, సజీవులు ఉంటారు, నిర్జీవమైనటువంటి వ్యక్తులు ఉంటారు. అంటే రక్షింపబడిన వారు ఉంటారు, రక్షణ లేని వారు ఉంటారు. వారందరికీ తీర్పు ఉన్నది. ఇంకొక లేఖనము, మరి ఒక లేఖనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి నలభై ఆరు, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా వచ్చును.
తర్వాత ఇంకొక మరి ఒక లేఖనము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, మనుషులు ఒక్కసారే మృతి పొందేవాళ్ళు నియమింపడును, ఆ తర్వాత తీర్పు జరుగును. చూసారండి, మనుషులందరూ కూడా ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. చాలామంది తీర్పు లేదంటారు. తీర్పు ఉన్నది, ఖచ్చితంగా తీర్పు ఉన్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో కూడా, ఐదో అధ్యాయం చివరిలో, వారి పాపములు వారికి ముందుగా నడుచున్నవి. చూసారా, వారి పాపములు వారికి ముందుగా నడుచుచున్నవి, వాని క్రియలను బట్టి ప్రతి వానికి తీర్పు తీర్చును. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్పాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగు ఏడో అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదంటే, అక్రమము చేయవారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోండి, నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను. అంటే దీని భావము తీర్పు లేదనే, తీర్పు ఖచ్చితంగా ఉన్నది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఎనిమిది వచనంలో, నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమున వానికి తీర్పు తీర్చును. చూసారా, ఎవరికి తీర్పు తీర్చబడును అంటే తండ్రి లోకాన్ని ప్రేమించి తన కుమారుణ్ణి పంపించాడు. తన కుమారుణ్ణి నిరాకరించిన ప్రతివాడు, తన కుమారుణ్ణి వ్యతిరేకించిన ప్రతివాడు, తన కుమారుని యందు విశ్వాసముంచని ప్రతివాడు తీర్పు జరుగును. అంత్య దినములలో వానికి ఖచ్చితముగా తీర్పు జరుగునని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తున్నది. మరి ఒక లేఖనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదో వచనంలో, ఎందుకనగా జనులు ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షత కావలయను. చూశారండి, మనందరము ఆయన న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షత ఖచ్చితంగా కావాలి. తీర్పు అనేది ఖచ్చితంగా ఉన్నది. చాలామంది అనుకుంటారండి, ఈ భూమి మీద ఉన్నప్పుడు, శరీరంతో ఉన్నప్పుడు అనేక రకమైన పాపాలు చేసినా, అబద్ధాలు ఆడినా, వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా తీర్పు లేదు అనుకొని బ్రతికే వాళ్ళు ఉన్నారు. కానీ తీర్పు ఉన్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒక దినమంటూ ఉన్నది, ఆయన న్యాయ సింహాసనం ఎదుట ఖచ్చితంగా నిలబడాలి. ఖచ్చితంగా తీర్పు ఉన్నది. ఆ తీర్పు దినమున భూమి మీద ఏ మనుషుడు తప్పించుకోలేడు.
రాజులు కావచ్చు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కావచ్చు, హైకోర్టు చీఫ్ జస్టిస్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు. ఆ రోజు కేసీఆర్ అంటాడేమో, నేను ప్రత్యేక తెలంగాణ కోసము కష్టపడ్డాను అంటాడేమో. జగన్మోహన్ రెడ్డి గారు అంటారేమో, నేను ఆంధ్రప్రదేశ్ కోసం ఎంతో కష్టపడ్డాను అంటాడేమో. చంద్రబాబు నాయుడు అనొచ్చు, నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సేవ చేశాను అనొచ్చు. కేటీఆర్ అనొచ్చు, ఓ హైదరాబాదును అమెరికా లాగా చేశాను అనొచ్చు. కానీ రక్షణ లేకుంటే you are after alone man. నువ్వు ఒక ఆఫ్టర్ ఒక మనిషి అని మర్చిపోతున్నావు. నువ్వు దేవుడివి కాలేవు. నీకు రక్షణ లేకుంటే నీవు రాజు అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానివైనా, ప్రపంచాన్ని శాసించేటువంటి కుబేరుడు అయినా సరే తీర్పున్నది. కేసీఆర్ కాదు, ఇందిరాగాంధీ కానించి, నెహ్రూ కానించి, గాంధీ కానించి, అంబేద్కర్ దగ్గర నుంచి భూమి మీద మనుషులు ప్రతివాడును ఆయన ఎదుట నిలబడాలి. మనమందరము మనుషులము. మనుషులు చేసిన ప్రతి పాపానికి మూల్యము ఖచ్చితంగా చెల్లించాలని బైబిల్ చెబుతుంది. తర్వాత విషయం ఏంటంటే నీతిమంతులను అనీతిమంతులను వేరుపరుస్తాడు ఆయన. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి, ముప్పై నాలుగు, నలభై ఒకటి, నలభై ఆరులో తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం ఎదుట ఆసీనుడై ఉండెను. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారల్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము స్వతంత్రించుకొనుడి. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్నవారిని చూసి, శపింపబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి. కుడివైపున ఉన్నటువంటి వారు లోకము పుట్టినది మొదలుకొని తండ్రి చేత ఆశీర్వదించబడిన వారల్లారా మీరు మీరు నా రాజ్యమును స్వతంత్రించుకొనుడి. తండ్రి చేత ఏర్పరచబడిన వాళ్ళు, తండ్రి చేత ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వాళ్ళు, ఆశీర్వదించబడిన వాళ్ళు, కుడి చేతి వైపు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు స్వతంత్రించుకుంటారు. ఆ తర్వాత తీ నీతిమంతులు అనీతిమంతులు వేరుపరిచిన తర్వాత ఏం జరుగుతుందంటే బహుమానం ఇవ్వబడును. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారల్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
రాజ్యమును స్వతంత్రించుకొనుడి అని చెప్పాడు. మరి ఒక లేఖనము తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఎనిమిది వచనాల్లో, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఆ దినమందు నీతి కలిగిన న్యాయాధిపతి అది నాకు మాత్రమే కాకుండా దానిని ప్రత్యక్షత అపేక్షించు వారందరికీ కూడా బహుమానము ఇవ్వబడును. సహోదరులారా, మనము బహుమానము ఉన్నది మనకు. ఎవరికి అంటే నీతిమంతులకు బహుమానమును దేవుడు దాసిపెట్టాడు. పౌలు గారు అంటున్నాడు, నా విశ్వాసమును కడముట్టించి తిని, మంచి పోరాటమును పోరాడి తిని, నేను వెడలిపోయే కాలము సమీపమై ఉన్నది. ఇక మీదట నా కొరకు జీవ కిరీటము దాచబడి ఉన్నది. ఎవరికి ఆ జీవ కిరీటం అంటే ఎవరికి అంటే నీతిమంతులకు. చివరి విషయం ఏంటంటే ఇంకా దేవుడి యొక్క పగ తీర్చబడుతుంది. ఇక ఎలా తీర్చబడుతుందో చూద్దాం. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడు వ్రాయబడి ఉన్నది. అప్పుడు నీతిమంతులను అనీతిమంతులను వేరుపరచబడిన తర్వాత, బహుమానం ఇవ్వబడిన తర్వాత దేవుని యొక్క పగ తీర్చబడుతుంది. ఎలా తీర్చబడుతుందంటే తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఏడు తొమ్మిది వచనంలో, ప్రభువు అయిన యేసు తన ప్రభావమును కనపరుసు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై దేవునిని ఎరుగని వారికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు సువార్తకు లోబడిన వారు లోబడిన వారికి ప్రతిదండన చేయునప్పుడు మిమ్మను శ్రమపరుసు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే అంటున్నాడండి. అప్పుడు దేవుని యొక్క పగ తీర్చబడుతుంది. అయ్యో, ఆ దినమున అంటారు, ప్రభువా నీ నామమున గుర్తించలేదు, మేము రక్షింపబడలేదు, క్రీస్తు సంఘం యొక్క సత్యాన్ని అంగీకరించలేదు, మేము Calvary టెంపుల్కి వెళ్ళే వాళ్ళము, బాప్టిస్టు, మెథడిస్టు, లూథరన్, సిఎస్ఐ, పెంతుకోస్తుకి వెళ్ళే వాళ్ళము, ఈరోజు మాకు ఈ గతి పట్టిందని ఖచ్చితంగా వారు వేదన పడేటువంటి దినం వస్తుంది. చివరిగా ఆ తర్వాత పగ తీర్చబడిన తర్వాత ఏం జరుగుతుందంటే శత్రువు నాశనము చేయబడతాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరులో, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య రాజ్య పరిపాలన చేయుచుండును, కడపట నశింపజేయబడు శత్రువు మరణము అని చెప్పాడండి.
ఇదండి, ఎవడైతే ఉండబడినటువంటి సాతాను వానికి చివరిగా శత్రువునికి మళ్ళీ దేవుడు కటిక బంధకాలలో, కటిక చీకట్లు ఆయన బంధించును. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే పంచభూతములు మిక్కిటి లయముతో కాలిపోతాయి. ఈ పంచభూతములు సృష్టి యావత్తు మొత్తం కూడా దేవుడు కాల్చివేస్తాడు. చాలామంది అంటారండి, చాలామంది అంటారు దేవునికి దేవుడు ఈ పంచభూతములు కాల్చివేస్తాడా? మాట చేత సృష్టిని తయారు చేసిన దేవుడు మాట చేత సృష్టిని కాల్చివేసేటువంటి శక్తి సామర్థ్యములు కూడా ఆయనకున్నవి. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పది పన్నెండు వచనాల్లో, అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్టు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోను. చూసారా, పంచభూతములు మిక్కిటిమైన వేంద్రముతో లయమైపోను, భూమి దాని మీద ఉన్న కృత్యములు కాలిపోనట. భూమి దాని మీద ఉన్న కృత్యములన్నీ కూడా కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునని కనుక ఆకాశము రవులుకొని లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కాలిపోవచ్చునవి. పంచభూతములు అంటే ఈ భూమి మీద ఉన్నట్టు గాలి, నీరు, గాలి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, ఇవన్నీ కూడా పంచభూతములు మిక్కిటి లయముతో కాలిపోతుంది. దేవుని పగ తీరిపోతుంది. అందుకని సహోదరులారా, నేను చెప్పినటువంటి విషయాలు బాగా జాగ్రత్త గమనించుకోండి. అంత్యదినములలో ఏమి జరుగుతుందంటే, మొదటిగా ప్రభు వస్తాడు, రెండవది నిద్రించిన వారు మొదట లేపబడతారు, మూడవది సజీవులు మార్పు చెందుతారు, నాలుగవది ప్రతి మనుషుడికి తీర్పు పొందుతాడు, తర్వాతది ఐదవది నీతిమంతులను అనీతిమంతులను వేరుపరుస్తాడు, ఆరవది బహుమానం ఇస్తాడు, ఏడవది దేవుడు పగ తీర్చుకుంటాడు, ఎనిమిది శత్రువును నాశనము చేస్తాడు, తొమ్మిది పంచభూతములను కాల్చివేస్తాడు. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. అందరికీ వందనములు.